ఉత్తర చిరువలంక గ్రామం మా పేరు సుంతా శ్రీనివాస్తో నేను సర్పంచ్ని శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి విన్నపం మోపుదేవి వెంకటరమణ గారు అమ్మటి మేము అందరం రెండు రెండు వేల పదకొండులో పార్టీలోకి వచ్చాం ఆయనతోనే అడుగుజాడలో నడిచాం రేపల్లి నియోజకవర్గంలో ఆయనకి కొంచెం ఇన్ఛార్జీ తీసేటప్పుడు కొంచెం బాధాకరం అనిపించింది కనుక రాష్ట్రంలో ఎక్కడన్నా కానీ మా అగ్నికుల చిత్రాలు ఉన్న ఏ ఎక్కువగా ఉన్న ఏరియాలో ఆయనకి సీట్ ఇచ్చి మళ్ళీ గెలిపించుకుని వస్తాం మీరు ఖచ్చితంగా మీ మీ సీఎం దీంట్లో క్యాబినెట్లో మళ్ళీ కూర్చోబెట్టుకోవాలని మా విన్నపం ఇట్లా మోబుదే మండలం ఉత్తర చిరువాళ్ళంక నేను సచివాలయ కనుగొన్నాను నేను ఈ రెండు వేల ఇరవై నాలుగు రాబోయే ఎన్నికల్లో మన మోబుదే వెంకట గారికి మరి రేపల్లి నియోజకవర్గం నుంచి టికెట్ అనేది కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది కాబట్టి ఈ అగ్ని కులక్షేత్ర సంక్షేమ సంఘం తరఫున మారిన సమీకరణాల దృష్ట్యా మా సామాజిక వర్గం ఎక్కువగా ఉన్న చోట రమణారావు గారికి కొత్తగా మట్టి సీట్ ఇచ్చి వారిని మీ క్యాబినెట్లో ఉంచుకుని మంచి మంచి పనులు చేయించుకుని మాకు కూడా అండగా ఉండే విధంగా చూడాలని కోరుతున్నాం ఎందుకంటే ఇంతకు ముందర జరిగిన విషయాల్లో మీరు రమణారావు గారికి మంత్రి పదవి ఇచ్చారు రాజ్యసభ పంపించారు మరి బీసీలు అంటే నాకు ఉన్నత ప్రేమ ఉందన్నారు కాబట్టి ఉన్నతమైన వ్యక్తి కాబట్టి మీరు మీకు మేము వినపం చేసుకుంటున్నాం ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర ముఖ్యమంత్రి